R B I కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పలు పోటీలు నిర్వహించి భారీగా నగదు బహుమతులు అందిస్తుంది. అలాగే ఇప్పుడు పది లక్షలు గిఫ్ట్ ఇచ్చేందుకు రెడీ అయింది. అయితే దీనికి కేవలం విద్యార్థులు మాత్రమే అర్హులు. అన్ని స్ట్రీమ్లలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను చేస్తున్నటువంటి విద్యార్థులకు ఆర్బీఐ దేశవ్యాప్తంగా క్విజ్ పోటీని నిర్వహించనుంది. ఆర్బీఐ తొంభైవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఇరవై నుంచి దీనికోసం రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ పదిహేడుతో గడువు ముగుస్తుంది, గుర్తుపెట్టుకోండి. అన్ని ఉన్నత విద్యా సంస్థలు ఈ సమాచారాన్ని తమ సంస్థల్లో తెలియజేయాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ జారీ చేసిన నోటీసులో ఉంది. అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులను క్విజ్లో పాల్గొని విజయవంతం చేసే విధంగా ప్రోత్సహించాలని కోరింది. క్విజ్లో ప్రాథమికంగా చరిత్ర, ఆర్థిక వ్యవస్థ, కరెంట్ అఫైర్స్ మొదలైన జనరల్ నాలెడ్జ్పై క్వశ్చన్స్ ఉంటాయి. వీటిలో పోటీలో మొదట విజేతకు పది లక్షలు అందజేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులతో ఎంగేజ్మెంట్ను రూపొందించాలని ఆర్బీఐ లక్ష్యంగా పెట్టుకుంది. నోటిఫికేషన్ ప్రకారం క్విజ్లో నాలుగు దశలుంటాయి. ఫస్ట్ స్టేజ్లో ఆన్లైన్ ద్వారా హిందీ మరియు ఇంగ్లీష్లో క్విజ్ ఉంటుంది. రాష్ట్రంలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన కాలేజ్లు ఫేజ్ టూకు వెళతాయి. ఇక రెండో ఫేజ్లో ఎంపిక చేయబడ్డ కాలేజ్లు ఎలిమినేషన్ రౌండ్ తర్వాత పోటీలో పాల్గొంటాయి. ఈ రౌండ్లో విజేత జోనల్ రౌండ్కు వెళ్తారు. ఇందులో గెలిచిన పార్టిసిపెంట్స్ జాతీయ స్థాయిలో పోటీ పడతారు. క్విజ్లో పాల్గొనే వారికి రాష్ట్ర స్థాయి నుంచి బహుమతులు అందిస్తారు. జాతీయ స్థాయిలో పాల్గొనే వారికి మొదటి బహుమతిగా పది లక్షలు, రెండో ప్రైజ్ మనీ ఎనిమిది లక్షలు, మూడో బహుమతిగా ఆరు లక్షలు ఇస్తారు. ఆర్బీఐ వెబ్సైట్ ప్రకారం ఆన్లైన్ క్విజ్ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటుంది. మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి.